Telugu చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప నటుడు అయిన సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి మనం ఎన్నో రకరకాల విషయాలు మాట్లాడుకున్నాం. మరి ఈ రోజు ఈ వీడియోలో అలా కృష్ణ గారి ఇద్దరు తమ్ముళ్లలో ఆయన పెద్ద తమ్ముడు అయిన హనుమంతరావు గారి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా ఆయన చిత్రసీమ రంగంలోకి ఎలా అడుగుపెట్టాడో, అన్నగారైన కృష్ణ గారి కోసం ఆయన ఏం చేసేవాడో, ఆయన కూడా ఓ నటుడు అంటే మీరు నమ్ముతారా? అవునండి, ఈ రోజు ఈ వీడియోలో కృష్ణ గారి పెద్ద తమ్ముడు అయిన హనుమంతరావు గారి గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన సూపర్ స్టార్ కృష్ణ గారు దాదాపు మూడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించడం జరిగింది. ఆయన హీరోగా మాత్రమే కాదు, దర్శకుడిగా, నిర్మాతగా కూడా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని చిరస్థాయిగా ఉండే విధంగా సంపాదించుకున్నారు. మరి అలాంటి కృష్ణ గారి వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే ఆయన తల్లిదండ్రుల పేర్లు ఘట్టమనేని వీరరాఘవయ్య చౌదరి మరియు తల్లి పేరు నాగరత్నమ్మ. అయితే కృష్ణ గారు ఇంట్లో పెద్ద కొడుకు. ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. పెద్ద తమ్ముడి పేరు హనుమంతరావు, రెండవ తమ్ముడి పేరు ఆదిశేషగిరిరావు గారు. అయితే వీళ్ళిద్దరూ సూపర్ స్టార్ కృష్ణ గారికి కుడి ఎడమ భుజాల్లాగా చివరి శ్వాస వరకు మెలుగుతూనే వచ్చారని చెప్పాలి. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే హనుమంతరావు గారి గురించి చెప్పుకోవాలి. ఇక ఈయన గురించి మాట్లాడుకున్నట్లయితే కృష్ణ గారు పద్మాలయ స్టూడియోస్ ని ప్రారంభించిన సమయంలోనే పద్మాలయ సినీ స్టూడియోస్ కి మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరించేవారు. పైగా ఎంతో ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే పద్మాలయ స్టూడియోస్ లోను మరియు సినిమా రంగానికి చెందిన వాళ్ళందరూ కృష్ణ గారి తమ్ముడైన హనుమంతరావు గారిని టైగర్ అని పిలుస్తూ ఉండేవారట. అలా ఎంతో ముక్కుసూటిగా వచ్చిన వాళ్లతో తాము ఏం చేయాలనుకుంటున్నాము, ఏ సినిమా తీయాలనుకుంటున్నాము, మీకు ఇబ్బంది అయితే ఆపేయండి, కానీ మేము మాత్రం తీస్తాము అంటూ అన్న తీసుకున్న నిర్ణయానికి ఎవరూ ఎక్కడా అడ్డుపడకుండా ఉండాలని చాలా గట్టిగా, నిక్కచ్చిగా, చాలా నిర్మోహమాటంగా మాట్లాడుతూ ఉండేవారు. అలాంటి హనుమంతరావు గారు పద్మాలయ సినీ స్టూడియోస్ నిర్మించిన చిత్రాలకి నిర్మాతగా కూడా వ్యవహరించారు. అంతేకాదు, నటన మీద ఉన్న ఆసక్తితో అన్న ఎన్నో సినిమాల్లో స్టార్ హీరోగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తుంటే తాను కూడా నటించాలి అనుకున్నాడట. ఇలా తమ్ముడి అభిరుచిని గమనించిన తర్వాత కృష్ణ గారు కూడా ప్రోత్సహించడంతో ఘట్టమనేని హనుమంతరావు గారు కూడా పలు సినిమాల్లో నటించడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈయన కూడా తన చదువు అయిపోయిన తర్వాత ఇండస్ట్రీలో అన్న హీరోగా రాణిస్తున్న తొలినాళ్లలోనే ఆ చదువుని ఆపేసి అన్నకి చేదోడు వాదోడుగా ఉండాలి అని చెన్నై వచ్చిన తర్వాత ఇండస్ట్రీలోకి నటుడిగా కూడా రాణించాడు. ఇక మొట్టమొదటిసారిగా అనురాధ అన్న సినిమాలో నటించాడు. ఆ తర్వాత అన్న నటించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన మోసగాళ్ళకి మోసగాడు సినిమాలో కూడా ఓ చిన్న పాత్రలో కనిపించడం జరిగింది. అలా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో ఇక సినిమా నిర్మాణ బాధ్యతలు, పద్మాలయ స్టూడియోస్ బాధ్యతలన్నింటినీ హనుమంతరావు గారే దగ్గరుండి చూసుకుంటూ ఉండేవాడు. అంతేకాదు, కృష్ణ గారు తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాల వెనక కీలకమైన వ్యక్తి ఎవరు అంటే ఆయన పెద్ద తమ్ముడైన హనుమంతరావు ఉన్నారనే చెప్పాలి. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే అల్లూరి సీతారామరాజు సినిమా షూటింగ్ సమయంలో కృష్ణకి హనుమంతరావు గారు అన్నీ తానే చూసుకున్నారట. పైగా హనుమంతరావు గారికి మ్యూజిక్ సెన్స్ కూడా ఎక్కువగా ఉండడంతో మ్యూజికల్ విషయంలో కూడా బాగా ఇన్వాల్వ్ అవ్వడం, ఏ పాటలు ఎలా ఉంటే బాగుంటాయి అన్న సలహాలు కూడా ఇవ్వడంతో ఎన్నో సాంగ్స్ కూడా మ్యూజికల్ హిట్స్ గా కూడా నిలిచాయి. ఇక అల్లూరి సీతారామరాజు సినిమా దర్శకత్వం అనుకున్న దర్శకుడికి అనారోగ్యంతో సినిమా నుండి తప్పుకోవడంతో ఇక ఎవరో ఎందుకు అన్నయ్య, నువ్వే ఈ సినిమాకి ఎందుకు డైరెక్టర్ కాకూడదు అని హీరో అయిన తన అన్న చేత మొట్టమొదటిసారిగా దర్శకత్వం చేయించి అల్లూరి సీతారామరాజు అనే ఓ ఆణిముత్యం లాంటి సినిమాని అందించే ఓ స్టార్ డైరెక్టర్ గా కూడా తన అన్నని నిలబెట్టాడు. అలా హనుమంతరావు గారు కృష్ణకి చేదోడు వాదోడుగా ఉంటూ ఇద్దరు అన్నదమ్ముళ్ళు భరత లక్ష్మణులుగా ఉండేవారు కృష్ణ గారికి. ఇక హనుమంతరావు గారి వ్యక్తిగత జీవితాన్ని గమనించినట్లయితే ఇండస్ట్రీలోకి ఆయన కూడా అడుగుపెట్టిన తొలినాళ్లలోనే కృష్ణ గారు దగ్గరుండి ఆయన పెద్ద తమ్ముడైన హనుమంతరావు గారికి పెళ్లి చేయడం జరిగింది. ఇక హనుమంతరావు గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఘట్టమనేని ప్రసాద్ బాబు, ఘట్టమనేని నరసయ్య. వీళ్ళెవరూ ఇండస్ట్రీ వైపు తొంగి చూడలేదు. వీళ్ళిద్దరూ ప్రస్తుతానికి వ్యాపార రంగంలో ఎవరి వ్యాపారాల్లో వాళ్ళు రాణించడం మాత్రమే కాదు, పద్మాలయ సినీ స్టూడియోస్ బాధ్యతలను తండ్రి తర్వాత వాళ్ళు కూడా సమర్థవంతంగా వ్యవహరిస్తూ తన బాబాయి అయిన ఆదిశేషగిరిరావు గారికి చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు. ఇక అలా తనకి కుడి ఎడమ భుజాలుగా ఉన్న తన పెద్ద తమ్ముడు అయిన హనుమంతరావు గారు తన కంటే ముందే తన కళ్ళ ముందే కన్ను మూయడంతో కృష్ణగారి జీవితంలో ఓ తీరని లోటు ఏర్పడిందని చెప్పాలి. నిజంగా ఆయన జీవితంలో ఏర్పడ్డ విషాదం ఆయన తన కళ్ళ ముందే తన తమ్ముడు అయిన హనుమంతరావు గారిని కోల్పోవడం. అదండి అసలు సంగతి. మరి కృష్ణ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకొస్తున్న నేపథ్యంలోనే కృష్ణ గారి జీవితంలో కీలక పాత్ర పోషించిన ఇంకొక వ్యక్తి ఆయన ఆయన పెద్ద తమ్ముడు అయిన హనుమంతరావు గారి కుటుంబ నేపథ్యం, ముఖ్యంగా ఆయన పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.